హరహర మహాదేవ. మరొకసారి పిలుపు వచ్చింది నా శివయ్య తండ్రి దగ్గర నుంచి. సో అందుకోసమే తుని చిట్టి దగ్గరికి వచ్చాము. స్వామికి పూజ కోసం మరేడు దళాలను కోసుకుంటున్నాము. స్వామిని చూడబోతున్నాను అన్న సంతోషంలో నేను ఉక్కిరి బిక్కిరైపోతున్నాను. నిజంగా ఎంత పాజిటివ్ వైబ్స్ ఉంటాయో, ఎస్పెషల్లీ ఈ లింగంలో. అసలు శివయ్య తండ్రి అంటేనే, ఆ లింగం అంటేనే శక్తికి కేంద్రం. కానీ ఎస్పెషల్లీ ఈ లింగంలో ప్రత్యేకత ఏంటంటే ఇక్కడున్న క్లైమేట్ అనమాట. చుట్టూరి ఇలా కొబ్బరి తోటలు, చెరువు, చెరువు గట్టున శివయ్య తండ్రి. ఇక్కడ పాజిటివ్ వైబ్స్ వేరే లెవెల్ ఉంటాయి.
ఓం నమః శివాయ.
ఇప్పుడు మీకు కొన్ని కబుర్లు చెప్తాను, నిజంగా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. అదేంటి అంటే మహాకుంభ్ టైంలో దాదాపు 40 కోట్ల మంది పైగానే మహాకుంభ్లో పాల్గొన్నారు కదా. ఈ కుంభమేళాలో దాదాపు 4 లక్షల మంది పైగా నాగసాధువులు కూడా పాల్గొన్నారు. అయితే విషయం ఏంటి అంటే వివిధ అఖాడాల నుంచి 6 లక్షల మంది నాగసాధువుల్ని మన ఇండియన్ ఆర్మీ రిక్రూట్ చేసుకుంది కమాండర్స్గా. ఈ న్యూస్ అప్పట్లో సదరన్ ఛానల్స్లో చెప్పలేదు, కానీ నార్త్ న్యూస్ ఛానల్స్లో వచ్చింది. రియల్లీ సూపర్బ్ కదా. ఎందుకంటే ఈ ఇండియన్ ఆర్మీ ఏర్పడక ముందే మన భారతదేశాన్ని, హిందూ ధర్మాన్ని కాపాడటానికి నాగసాధువుల ఆర్మీ అనేది ఉండేది. నిజంగా వాళ్ళకు మించిన యోధులు ఎవరుంటారు చెప్పండి. అయితే చూడాలి, వీళ్ళు ఇప్పుడు ప్రజెంట్ ఈ 6 లక్షల మంది నాగసాధువులు ట్రైనింగ్లో ఉన్నారు. శత్రువులకి ఏ రూపంలో దర్శనం ఇవ్వబోతున్నారు. హర హర మహాదేవ. ఇక యోగి గారిని కట్టర్ హిందూ అంటారు కదా. ఇక్కడ నేను మీతో ఒక విషయం షేర్ చేసుకోవాలి. కట్టర్ హిందూ అనేది నేను మొన్న అరుణాచలం వెళ్ళినప్పుడు మెడలో ఈ కాషాయం మాల వేసుకొని చేతికి ఎప్పుడు రుద్రాక్షలు, కుడి చేతికి ఎప్పుడు దారాలు ఉంటాయి కదా. ఒక అతను నన్ను ఇలా అడిగారనమాట, మీరు కట్టర్ హిందూ కదా అని. అప్పుడు నాకు కట్టర్ హిందూ అంటే మీనింగ్ తెలియదు. అంటే ఏంటి అంటే పచ్చి హిందూ కదా అని అడిగారు. ఎందుకు అలా అడిగారంటే నుదుటిన త్రిపుండ్రాలు, ఈ చేతులకున్న రుద్రాక్షలను అలా చూసి ఆయన అలా అడిగినప్పుడు నిజంగా చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యాను. ఇక విషయంలోకి వస్తే మనం యోగి గారిని కట్టర్ హిందూ అనుకుంటారు కదా. ఇంతకుముందు రీసెంట్ వీడియోస్లో మీకు నేను అస్సాం సీఎం హిమంత్ బిశ్వా శర్మ గురించి కూడా చెప్పాను కదా. నవరాత్రులు టైంలో ఎవరైనా అమ్మవారికి భంగం కలిగిస్తే షూట్ ఎట్ సైట్ ఆర్డర్స్ మరీ రిలీజ్ చేశారు. ఇలాంటి నేతలు కదా మనకు కావాల్సింది, ముఖ్యమంత్రులుగాను ప్రధానమంత్రులుగాను. ఇక మన మోడీజీ గురించి చెప్పాలి అంటే నిజానికి భారతదేశానికి ఆయన హనుమంతుడు. ఆయన లేకుంటే అయోధ్య లేదు కదా. అతి కొద్ది టైంలోనే భారతదేశం సూపర్ పవర్గా ఎదగబోతుంది. దీనికోసం మనం ధర్మాన్ని కాపాడే నాయకుల్ని మాత్రమే ఎన్నుకోవాలి. హర హర మహాదేవ.